గెలుస్తున్నాడు?
అవు.
ఆ?
ఇప్పుడు వాస్తవానికి ఒక ఇద్దరు ముగ్గురు కూడా అదే అన్నారు. ఇప్పుడు లక్ష్మీనగర్ కాలనీ ఉన్నది,
ఆ, చెప్పు.
హ్మ్.
ఓయి కాలనీ ఉన్నది.
ఉమ్.
ఓట్లు వేసేటోళ్ళు బస్సు వాళ్ళు, డెవలప్మెంట్
అవును.
ఆ, అది
చేసేది వేరే గల్లీ.
వేరే వాళ్ళకి.
ఆ!
అవును.
ఉంది.
అది కరెక్ట్ అనే లేదా?
ఉంది. ఉంది. అది కూడా ఉంది. అంటే మేము తిరుగుతున్నాం కదా!
ఆ.
మాట్లాడుతుంటే ఏమంటారు, మాకు ఈ బస్సులలో ఏం చేస్తలేరు అనే ఆలోచన కూడా చేస్తున్నారు.
ఉమ్. తమ్మి ఒక మాట, ఇప్పుడు మేము ఇట్లున్నాం, ఎన్ని సంవత్సరాల నుంచో ఉన్నాము, పాములు వస్తున్నాయి, నీళ్ళు వస్తున్నాయి, తేలుతున్నాము, ఉంటున్నాము, ఉం?
హ్మ్. అవు.
నీళ్ళు మోసుకొచ్చుకుంటున్నాము.
అవు.
ఈ మాది ఎవరైనా చూస్తున్నారా? ఓ, అవసరం ఉన్నా ఇప్పుడు నీకు అవసరం ఉంది,
బోర్లు లేవు కదా ఈడ?
అవును.
నీకు ఇప్పుడు అవసరం ఉంది, ఏమనుకో, నీకు అవసరం ఉంది, నువ్వు అడుగుతున్నావు వచ్చి, అవసరం లేకపోతే నువ్వు ఎవరు రారు.
బోర్లు లేవు. ఆ! అవు. ఆ! అవు. రారు.
ఆ?
రారు.
మళ్ళీ గరిబోళ్ళకు చే- ఇక ఏదైనా అని గరిబోళ్ళకు చేయాలి, గరిబోళ్ళకు చేయాలని, గరిబోళ్ళకి ఏం చేస్తుండు?
వాస్తవం. ఆ!
మంది ముంగట అందరి ముంగట అంటాడు కానీ చేసేది వేరే వాళ్ళకు, గరీబోళ్ళని
ఉన్నోళ్ళకి చేస్తున్నాడు. ఆ? ఇప్పుడు ఆ బిల్డింగ్ ఉంది ఆయనకు, ఆయన
ఆ!
వదిలేస్తున్నాడు.
లో లోపల లోపల మాట్లాడుకుంటారు, వాళ్ళకి చేస్తుర్రు. మళ్ళీ మేమేం చేసినాం? వాళ్ళొక్కలే వేసిరా ఓటు, వాళ్ళొక్కలు వేస్తేనే నువ్వు గెలిచినవా?
ప్రశ్నించే తత్వం ఉండాలి పబ్లిక్‌లో.
ఆ? మేము ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాము, మేమేం డబ్బు
ఆ!
మరి మీకేదన్నా చేస్తా అంటే మాకు చెప్పుండ్రి, మేము
అడుగుతలేము, ఏం అడుగుతలేము. ఆ?
ఆ! మేము సర్వే అమ్మా.
చేయగలం.
అంటే ఎట్లుంటదంటే
సర్వే.
అందరి సపోర్ట్ మనది, మన పేద వర్గాలకు.
ఏ దానికి వేయాలి అనుకుంటున్నావు నువ్వు?
అంటే
నీకు దేని మీద ఇష్టం ఉంది
అహా!
ఆ!
ఓటేయడానికి?
అహా! మిమ్మల్ని అడగం మేము. మేమెందుకేస్తాం అన్నది అది తప్పది. పబ్లిక్ టాకు ఎవరికి ఏసే అవకాశం ఉంది. ఇప్పుడు, ఇప్పుడు మేము ఓయూలో చదువుకున్నాం.
అవకాశం ఉంది. ఆ, అవును. ఆ,
మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులము. సర్వే ఏందంటే వీళ్ళు ఇట్లా చేసిర్రు, వీళ్ళు ఇట్లా చేసిర్రు. జనాలను అవేర్‌నెస్ చేస్తాం. ఇప్పుడు వీళ్ళు ఆరు పథకాలు అన్నారు.
అది.
నాలుగు వందల ఇరవై హామీలు అన్నారు వీళ్ళు.
ఆ, ఏం చేసిండు అని ఆరు పథకాలు పెట్టి
ఆ!
ఆ!
హ్మ్.
ఏం చేయలేడు. ఆ ఫ్రీ బస్సు చికెన్ చికెన్ పట్టి దంచుకోవడానికి వేసిండు ఆయన, అంతే.
వచ్చినోళ్ళందరూ నీకు ఇది చేస్తాం, అది చేస్తాం అని చెప్తున్నారు, పోతున్నారు.
రెండు వేల ఐదు వందలు ఆనే, ఐదు వందల ఫ్రీ గ్యాస్ ఆనే.
హ్మ్.
ఆ, ఏడున్నాయి అవన్నీ? తొమ్మిది వందల యాభై రూపాయలు, వెయ్యి రూపాయలు అయింది గ్యాస్ ఇప్పుడు.
అవును.
అవు.
ఆ, ఏమి ఏం చేసిండు ఆయన వచ్చి?
రెండు వేలున్నర అది బ్యాంకు బుక్‌లో ఏస్తా అన్నాడు.
ఉమ్.
ఆ!
ఆ, భూములు ఉన్న వాళ్ళకి భూములు చేసిండు, మనకు భూములు లేకపోయే, ఊళ్ళో ఇల్లు లేకపోయే, ఇక్కడ ఇల్లు లేకపోయే, యాది లేకపోయే, రోడ్డు మీద ఉన్నాము.
అది ఆయన పేరు ఏం పేరు? ఆ!
ఫ్రీ బస్సు ఏమి అది లేదు.
ఈ ఫ్రీ బస్ అని అంటే పని పాట లేని వాళ్ళకు తిరుగుతున్నారు.
అవు.
ఆ? మనకేం అవసరం?
ఇందిరమ్మ ఇల్లు అడగలేక మీరు?
మనకు చేసుకుంటే ఏడైనాయి,
ఇందిరమ్మ ఇల్లు మనకు ఏమన్నా శాంక్షన్‌లు అయినాయా?
ఏం కాలే.
ఆ!
ఐటోళ్ళకి అయినాయి అవి లోపల లోపల,
అప్లికేషన్ పెట్టుకుర్రా?
ఐటోళ్ళకయినాయి.
మాకేం కాలే.
ఆ!
పెట్టుకున్నాము, పెట్టుకున్నాం, అది లేదు,
రెండు వేల ఐదు వందలు అన్నారు. అది కూడా లేదు.
కాలేదు.
బాకీ కార్డు.
యాది లేకపోయే
ఇప్పటికీ ఒక ఆడపిల్లకు డెబ్బై వేలు యా- రావాలి. అంటే ఆయన వచ్చినప్పటి నుంచి రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఐదు వందలు.
రావాలి. ఆ, పె- పెళ్లి చేసిన వాళ్ళకు ఆడపిల్లలకు తులం బంగారము పైసలు ఇస్తా అన్నాడు.
గ్యాస్‌కు ఐదు వందల రూపాయలో, నాలుగు వందల రూపాయలో కట్టాలన్నాడు.
ఆ?
అది కూడా లేదు.
యాది లేదు.
అవు.
ఆ ఫ్రీ బస్సు తప్ప ఏం చేయలేడు.
ఇంకా ఏది కరెంటు బిల్లు ఫ్రీ అన్నాడు.
ఆ ఫ్రీ బస్సు ఏం లేనంటే
ఫ్రీ బస్సు కూడా ఇంకోటి ఏం చేసిండు ఇప్పుడు, కిరాయి పెంచిండు మొగోళ్ళ దగ్గర. స్టాప్ పెరిగితే మొగోళ్ళ దగ్గర ఇప్పుడు మనకు మనకు ఫ్రీ ఇచ్చిండు, మొగోళ్ళ దగ్గర టికెట్ గుంజుకుంటుండు.
ఆ, అది ఈ ఆడోళ్ళది మొగలకు చేసిండు, ఇంకేం లాభము మళ్ళా? ఆ, ఇప్పుడు ఆటోలు నడిపించుకుంటుండ్రు, పెళ్ళం పిల్లలని చదువుకొని కిరాయిలు కట్టుకొని వాళ్ళు ఎట్లా బతకాలి చెప్పా?
సో ఎక్కువ మంది కూడా ఇదే. ఆ, కరెక్ట్ అమ్మ. అవు, మంచి కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
అదైతే ఇది. ఆ? మళ్ళీ లేని వాళ్ళకి చేయొచ్చు కదా, బిల్డింగ్లు ఉన్న వాళ్ళకి నువ్వు లోపల మాట్లాడుకొని వా- ఏం చేసినావు నువ్వు?
అవు, తప్పు.
ఆ?
అది లోపల లోపల జరుగుతున్నాయి ఎన్నో, అది మనం చెప్పనవసరం లేదు.
మళ్ళా అంటాము లేనోళ్ళ అన్న ఇగో ఏమని అనుకో, లేనోళ్ళకి మాత్రం ఏం చేయలేడు. ఆ?
వస్తుంది.
ఇప్పుడు ఓట్లు ఓట్లు అని పొయ్యి చేతిలో పెడితే వస్తాయి మాకు. ఇగో గరిబోళ్ళకైనా రాండ్రు మళ్ళీ అన్నిటోళ్ళు కూడా లేరు.
అవు.
ఆ? అట్లా ఉంది.
ఇప్పుడు మన ఆడపిల్లలందరూ కూడా అంటున్నారు ఎక్కువ, అంటే మాట్లాడుతుంటే ఏం ఫ్రీ బస్ ఎవరికి తిరిగేటోళ్ళకు
అవు.
తిరిగి మాకు ఆ
మాకేం అవసరము అనేది ఎక్కువ జరుగుతుంది.
అవు.
ఇంకోటి ఏంది, ఉన్న ఆడపిల్లలకు మర్యాద పోయింది. అప్పుడు ఎవరైనా మొగోళ్ళు లేచి నిలబడితే ఆడోళ్ళకి సీట్లు ఇచ్చారు.
అవు.
కానీ ఆడపిల్లల సీట్లలో కూడా మొగోళ్ళు కూర్చుంటున్నారు, మేము టికెట్
అవు.
మళ్ళీ అంటావు
పైసలు పెట్టినాము అనే ఆలోచనతో ఇట్లా జరుగుతుంది.
కరెక్టే. అవు. అవు.
అన్నా ఇగో ఇప్పుడు చెప్తుంది ఆపుతలేరు.
బస్సు ఆపమంటే ఆపుతలేరు డ్రైవర్లు.
ఇప్పుడు పోవాలంటే మా మాకు ఎప్పుడో ఒకసారి ఏదన్నా దా దావతులు కూడా మేము పోతలేము.
అవును
ఎందుకు? మనకు పని కావాలి.
అవు
పని ఇగో పని చేస్తేనే రూపాయి వచ్చే, పని చెప్పతే రూపాయి వస్తుందా?
అవు అవు అవు
ఆ? చెప్పు.
మంచిది, మంచిగా మంచిగా అమ్మ.
మ- ఊరికే తిరుగుతామా బస్కు?
వాస్తవానికి గ్యాస్ పైసలు అది చేసలే అన్నిట్లా ఆడపిల్లలు అయితే.
ఎప్పుడో ఒకసారి పోతాం. రాగి కట్టనీకి పోదామని అంటే బస్ కాడికి పోయి ఊకి మళ్ళీ వచ్చిన మా మందికి భయపడి
దేంట్లో లాభం లేదు.
అబ్బా,
తెలిసిందా? అట్లా అయిపోయింది.
మరి ఇప్పుడు ఆడపిల్లలు నిలబడ్డది ఎట్లా? మీ మాంగంటి సునీత నిలబడ్డది కదా.
ఎవరు నిలవనని ఏమీ లేదు మాకు.
ఏమో మాకు తెల్వదు.
ఆ,
మిమ్మల్ని వచ్చిండ్రు
మా బస్సులో ఏది లేదు.
ఆ,
ఓటేంటంటే మేము ఎవరికి వేయము ఓటు, మేము ఎవరికి ఏ అనుకోలేము అనుకోలేము, మేము వెయ్యము కూడా.
డైరెక్ట్ చెప్పారు. ఆ, అబ్బా,
మాకేదన్నా సాయం చేస్తే మేము వేస్తాం.
ఆ,
మాకేం సాయం చేయండి ఏంది, మాకేది అడుగుతలేము. డబ్బు ఇయ్యని మేము అడుగుతలేము, పెద్ద బిల్డింగ్ ఇయ్యని మేము అడుగుతలేము.
అవు,
మా చాలు ఒకటే ఇల్లు, ఆ డబల్ బెడ్రూమ్ వచ్చింది కదా ఒక్కటే చాలు మాకు.
మంచి మాట. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిర్రా?
ఏడా ఇయ్య లేనందుకే కదా మీ మా మాట మాట్లాడేది.
మగపిల్లలకు ఇస్తున్నారా ఇండ్లు?
ఇస్తుర్రమ్మా ఇప్పుడు.
మగపిల్లలకు.
మగపిల్లలకు కాదు, అందరికీ ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు అక్కడక్కడ రాస్తురుగా.
ఈడ గుడిసెలు వేసుకొని మేము ముప్పై సంవత్సరాలు అయిపోతుంది మేము. మా పిల్లలు కూడా పిల్లలు కాలే మాకు.
ఆ.
ఆ? మా పిల్లలకు పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు పిల్లలు పుట్టి ఏంది ఇట్లా ఉన్నారు అమ్మమ్మ అంటున్నారు.
ఇప్పుడు ఇంకోటి ఏమంటారు అంటే, మేము ఇట్లా గల్లీకెళ్ళి ఆడ ఫస్ట్ నుంచి అని మాట్లాడుకుంటూ వస్తే నాల పక్కన ఉన్నారు కదా, హైడ్రా పేరుతోటి గుడిసెలు కూడా తీసేస్తారు. మేము ఈసారి రేవంత్ రెడ్డికి వేసలేము, బీఆర్ఎస్కి వేస్తాము. ఈడ ఆ కాలువ కాడికి వెళ్ళి వస్తున్నాము, ఇట్లా వస్తున్నాం మేము.
ఆ కాలువ అక్కడ ఉన్నారు, ఇగో ఈ కాలువ దిక్కున్నారు.
వస్తుంటే ఎక్కువ మంది ఏమంటారు అంటే, హైడ్రా చెప్పి ఇల్లు కాలువల పక్కకు కుంటల పక్కకు తీసేస్తారు, ఏడ బతుకుతారు మరి అని.
ఆ ఆ, చెరువుల పక్కలకు తీసేస్తారు. ఏడ బతుకు.